రాబోయే కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని, అలాగే ఈ స్వర్ణలింగేశ్వర స్వామి ఆలయం ఒక సంవత్సరం పూర్తయిన శుభ సందర్భంగా నవంబర్ 5, 6, 7 తారీఖుల్లో ఇక్కడ విశేషమైన కార్యక్రమాలన్నీ జరుగుతాయి. దానిలో భాగంగానే 5వ తారీఖు కార్తీక దీపోత్సవ సమితి, సింహపురి కార్తీక దీపోత్సవ సమితి వారి ఆధ్వర్యంలో స్వర్ణ భారత్ ట్రస్ట్ సహకారంతో గత కొన్ని సంవత్సరాలుగా నిర్వహిస్తున్న కార్తీక దీపోత్సవం ఈసారి మరింత శోభాయమానంగా, ఎందుకంటే మీరు అందరూ కూడా గత వినాయక చవితి అప్పుడు మనం ఇక్కడ గణేషుని ప్రతిష్ఠించుకున్నాం. ఈ గణేష్ ఘాట్లో ఇక్కడ వెలుసున్న స్వర్ణాల చెరువు మీదుగా వెలిసిన స్వర్ణలింగేశ్వర స్వామి ఆలయంలో వారి వార్షికోత్సవం సందర్భంగా కార్తీక పౌర్ణమి అన్నీ కలిసి వచ్చిన సందర్భంగా 5వ తారీఖు పొద్దున్న నుంచి తాత్కాలిక శివలింగ ప్రతిష్ట. ఈసారి ప్రత్యేకత ఏంటంటే శివలింగం ప్రతిసారి మనం మట్టితో చేయటం, ప్రతిష్ఠించుకోవడం జరుగుతుంది. ఈసారి శివలింగం మట్టితో చేసిన బంక మట్టితో కుండలతోటి శివలింగం చేయటం, అలాగే పొద్దున్నే ప్రతిష్ఠించి శివ కేశవుల కళ్యాణం అందరితోటి కళ్యాణం చేసి సాయంకాలం వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు కార్తీక దీపోత్సవం, కాశీ నుంచి ప్రత్యేకంగా వచ్చే గంగాహారతి ఇచ్చే అర్చకులతో వారితో గంగాహారతి నిర్వహించడం, దాని తర్వాత మాతాజీ ప్రసంగం ఉంటుంది. దాని తర్వాత అనంత శ్రీరామ్ గారి వారి సాంస్కృతిక కార్యక్రమం ఉంటుంది. ఇవన్నీ కూడా ఎందుకంటే ఒక భక్తి భావంతో అందరూ కూడా, మహిళలందరూ కూడా కలిసికట్టుగా ఒక సాంస్కృతిక వేదిక కోసం ఇన్ని సంవత్సరాల నుంచి అందరూ కృషి చేసి అందరం కలిసి ఒక దగ్గర పండగ చేసుకున్నాం. ఎవరిళ్ళలో వాళ్ళు చేసుకుని ఏదో టీవీలో చూసుకుని ఏదో చేసాం, దీపం పెట్టాం అనేది కాకుండా ఇంత మంచి అవకాశాన్ని మనకి శివయ్య ఇవ్వటం, నెల్లూరులో ఇంత మంచి వేదిక ఏర్పాటు అవటం, బహుశా నాకు తెలిసి ఒక నదీ తీరంలో ఇంత చక్కటి వాతావరణంలో ఒక పక్క నెల్లూరు గ్రామదేవత అయిన ఇరుకళల పరమేశ్వరమ్మ, అలాగే ఇక్కడ స్వర్ణలింగేశ్వర స్వామి స్వయంభు, ఆయన ఎంతో పురాతనమైన స్వర్ణలింగేశ్వరుడు సమక్షంలో కార్తీక దీపోత్సవం జరుపుకోవటం నిజంగా మనందరి అదృష్టం. దీంట్లో అందరూ కూడా పాల్గొని చక్కగా స్వామివారి కృపా కటాక్షాలు పాల్గొని వాళ్ళందరూ ఆశీస్సులు పొందాలని, అలాగే 6వ తారీఖు పొద్దున అన్నవరం సత్యనారాయణ స్వామి వారి ఆలయం నుంచి వచ్చే అర్చకులచే సామూహిక సత్యనారాయణ వ్రతాలు అందరూ కూర్చుని చేసుకోవచ్చు. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ నెల్లూరులో ఉన్న అందరూ కూడా సద్వినియోగం చేసుకుని స్వామి వారి కృపా కటాక్షాలకి పాత్రలు కావాలని కోరుకుంటూ, దీనికి కావాల్సిన సహకారాన్ని అందిస్తున్న నెల్లూరు మున్సిపల్ శాఖ వారు, స్థానిక శాసనసభ్యులు శ్రీ శ్రీధర్ రెడ్డి గారికి, మరియు మంత్రివర్యులు శ్రీ నారాయణ గారికి, మరియు పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వారి అందరికీ కూడా ప్రత్యేకంగా హృదయపూర్వకంగా సింహపురి కార్తీక సేవ దీపోత్సవ సమితి తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్క మహిళామణులకి ఎంతో కృషితో, అంటే ఇదేదో ఆ రోజు కార్యక్రమం కాకుండా చాలా బాధ్యతగా వాళ్ళందరూ కూడా వాళ్ళ పనులన్నీ మానుకుని చక్కటి ఈ కార్యక్రమాన్ని మరింత ప్రతి సంవత్సరం మీరే చూస్తున్నారు. చాలామంది వందలాదిగా తరలి వస్తున్నారు మహిళలందరూ కూడా. గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఇంకా బాగుంటుంది, ఎందుకంటే వేదిక పూర్తయింది అండ్ స్వామివారు ఇక్కడ ఉన్నారు, అమ్మవారు ఉన్నారు, అందరూ ఉన్నారు. కాబట్టి 6వ తారీఖు కూడా సాయంకాలం అయోధ్యలో జరిగినట్లుగా దీపోత్సవం కార్యక్రమం కూడా ఉంటుంది. ఇక్కడ ఘాట్లో మెట్ల పైన దీపాలను వెలిగించడం చాలా వినూత్నంగా ఈ కార్యక్రమాలు అన్నీ కూడా అందరిలో పెరుగుతున్న భక్తి భావాన్ని ప్లస్ అందరికీ మంచి జరగాలని జరిగే ఈ కార్యక్రమాలని అందరూ మీ అందరి సహకారంతో, మీడియా మిత్రుల సహకారంతో జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ, మీ అందరి సహకారం కూడా చాలా అవసరం కాబట్టి మీడియా మిత్రులు ప్రత్యేకించి నేను అభ్యర్థించేది ఏంటంటే కార్యక్రమ వివరాలు మరింత మందికి చేరువయ్యే విధంగా మీరందరూ కూడా మాకు సహకరించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.